లంచం ఏం
పైసలు ఏంది? పైసలు
పైసలు గీసలు అయితే ఎవరు తీసుకోలేదు. మరి ఇల్లు పర్మిషన్ కోసం మున్సిపల్లో పోయినాము. దాన్ని ఏ చట్ట ప్రకారం ఉన్నదో దా రూల్లో మేము కడుతున్నాము. మరి ఇక ఇప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు మేము చాలు చేసిన పని. దీనికి అబ్జెక్షన్ అయితే ఎవరు లేరు. దీనికి ఇక మనం ఎక్కువ దానికి ఎవరి మీద ఏం చెక్క పెట్టలేదు, మాట పెట్టలేదు, అంతే ఇక.
వేరే వాళ్ళు అన్నారు, ఇల్లు కడుతున్నాం, 3 లక్షలు కట్టిర్రని.
వాళ్ళది వీళ్ళది ఏం సంబంధం, మాటలు ఏమి ఇన్కమ్ లేదు. మా ఇంటోళ్ళే అన్నామంటే ఒక లెక్క అనుకో. మేము ఎవరు ఎవరు అన్నారు అన్నట్ల లెక్క పద్ధతి కాదు అది. మేము ఓన్ ఇంటి వాళ్ళు అన్నామంటే ఒక లెక్క చట్టం తీసుకోవాలి, మీరు చర్య తీసుకోవాలి, అంతే. అన్నది మాట.
ఇల్లు పర్మిషన్లు కడితే అనవసరంగా ఇల్లు పర్మిషన్కు మున్సిపాలిటీలో గౌడ్ సాబ్ గారి దగ్గర 1.5 లక్షలు, 2 లక్షలు ఇట్లా తీసుకున్నామని పుకార్లు పుట్టిస్తున్నారు. కాబట్టి మేము స్వయంగా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి గౌడ్ గారిని సంప్రదించి అసలు వాస్తవం ఏందనేది తెలుసుకోవడం జరిగింది. కాబట్టి కందర్పల్లి గ్రామ ప్రజలారా, అబద్ధాలు నమ్మి మీ ఓటును దుర్వినియోగం చేసుకోకండి. హస్తం గుర్తుకు ఓటేసి మా వందన హనుమంత్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోగలరని మనవి.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!